అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ valmiki ramayanam ayodhyakanda 5వ భాగం. గత వారంలో kaikeyi కోరిన దారుణమైన కోర్కెలకు హతాశుడైన dasratha ఏమి చేయాలో పాలుపోక కైకేయికి నచ్చజెప్పడానికి పలు విధాలుగా ప్రయత్నించినట్లుగా చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. dasratha చివరకు kaikeyi పాదాలు పట్టుకుంటానన్నా సరే ఆ కఠినాత్మురాలికి కనికరం కలగలేదు. సరికదా తాను పట్టిన పట్టు విడవలేదు. ఆ సమయంలో dasratha ఎలాగైనా కైక మనసు మార్చాలని ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ kaikeyi, నువ్వేదో భరతునికి రాజ్యం కట్టబెట్టాలనుకుంటున్నావు, కానీ భరతుడి మనసేమిటో నీకు అసలు తెలుసా? ధర్మనిష్టలో రామునితో సాటి అయిన వాడు భరతుడు. భరతుడు ఎన్నటికీ ఇందుకు ఒప్పుకోడు. నిండు సభలో నేను శ్రీరాముని పట్టాభిషేకం గురించి ప్రకటించాను. ఇప్పుడు సభకు నేను ఏమని సమాధానం చెప్పేది? నా చిన్న భార్య కోరింది కాబట్టి భరతునికి పట్టాభిషేకం చేస్తున్నాను, శ్రీరాముని అడవులకు పంపుతున్నాను అని చెప్పనా? అప్పుడు నా గౌరవం ఏమవుతుందో సభలో ఆలోచించావా? ఒక భార్యగా నీవు నా గౌరవం గురించి ఆలోచించావా? మూర్ఖపు పట్టుదలను విడిచిపెట్టు. అలా చేయకపోతే నువ్వు మా వంశానికే కాదు, కేకయ వంశానికి కూడా చెడ్డ పేరు తెచ్చిన దానివి అవుతావు. ayodhya ప్రజలు సూర్యుడు లేకపోయినా ఉండగలరు, కానీ రాముడు లేకుంటే మాత్రం ఉండలేరు అని ఆవేదనతో మాట్లాడుతున్న dasratha ను చూసి kaikeyi ఏమాత్రం తొణకకుండా స్థిరంగా ఇలా మాట్లాడింది. ఓ రాజా, నువ్వు రాత్రంతా నన్ను నిందిస్తూనే ఉన్నావు, కానీ నేను ఏమీ కాని కోరిక కోరలేదు కదా. నీ ప్రతిజ్ఞ నిలుపుకోమని అన్నాను అంతే అని పలికిన కైకేయిని చూసిన dasratha ఇక ఈ కైక పన్నిన వలలో తాను పూర్తిగా చిక్కుకున్నానని గ్రహించి, పాపాత్మురాల, తెల్లవారు వస్తోంది, వశిష్ఠాది గురువులు అభిషేకానికి తొందర చేస్తారు. ధర్మపాశానికి కట్టుబడిపోయిన నాకు బుద్ధి కూడా పనిచేయడం లేదు. నా ప్రియాతి ప్రియమైన రాముడిని నేను వెంటనే చూడాలి అని అన్నాడు. ఇటు ayodhya నగరంలో తెల్లవారింది. పట్టాభిషేకం సుముహూర్తం సమీపిస్తోంది. ayodhya నగరమంతా ఇసకేస్తే రాలనంత జనంతో కిటకిటలాడుతోంది. శ్రీరాముడు రాజైతే తన తాత తండ్రుల కన్నా ప్రజలను ఇంకా ఎక్కువగా సుఖపెడతాడని ప్రజల ఆశ. పట్టాభిషిక్తుడైన శ్రీరాముని తొలిసారిగా చూడాలని ప్రజలు తహతహలాడుతున్నారు. పట్టాభిషేకానికి సర్వం సిద్ధంగా ఉన్నాయి. కులగురువు వశిష్ఠుల వారు ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి సంతృప్తితో సుమంత్రునితో సుముహూర్తంలో శ్రీరామునికి అభిషేకం జరగాలని dasratha మహారాజును తొందర పెట్టమని పురమాయించాడు. వశిష్ఠుల వారి ఆదేశం మేరకు సుమంత్రుడు dasratha ని మేల్కొల్పడానికి అంతఃపురానికి బయలుదేరాడు. అంతఃపురానికి చేరిన సుమంత్రుడు కైక మందిరంలో రాత్రంతా నిద్రలేక ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయి అతి దీనంగా ఉన్న dasratha ను చూసి విస్తుపోయాడు. ఆ సమయంలో kaikeyi వెంటనే అందుకుంది. ఓ సుమంత, శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతున్న ఆనందంతో dasratha నికి రాత్రంతా నిద్రపట్టలేదు. వెంటనే శ్రీరాముని చూడాలని అనుకుంటున్నారు.
శ్రీరాముని వెంటనే తోడ్కొనిరా అని ఆజ్ఞాపించింది. అది రాజ ఆజ్ఞగానే భావించి సుమంత్రుడు బయటకు వచ్చాడు. పట్టాభిషేకానికి సుముహూర్తం సమీపిస్తున్న dasratha మహారాజు కనపడకపోవడంతో అందరిలో ఒకంత ఆందోళన నెలకొంది. అది చూసిన సుమంత్రుడు ప్రజల ఆందోళన రాజుకు తెలపాలని మళ్లీ అంతఃపురంలోకి వెళ్లి దశరథుని మేల్కొల్పే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దశరథుడు, ఓ సుమంత్ర, నేను మెలకువగానే ఉన్నాను, వెంటనే వెళ్లి రాముని పిలుచుకురా అని అంటాడు. అప్పుడు సుమంత్రుడు జనసముద్రాన్ని దాటుకుంటూ శ్రీరాముని వద్దకు వెళ్లి dasratha మహారాజు kaikeyi తనను చూడాలని కోరుకుంటున్నారని అంతఃపురానికి పిలుచుకురమ్మన్నారని చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు తన తండ్రి kaikeyi అమితమైన ప్రేమతో తనని పిలిచి ఉంటారని భావించి శ్రీరాముడు తన అంతఃపురం నుంచి బయటకు వచ్చి రథం ఎక్కి లక్ష్మణుడు వెంటరాగా తండ్రి దగ్గరికి బయలుదేరుతాడు. అది చూసిన ayodhya ప్రజలు పట్టాభిషేక కార్యక్రమం మొదలు కాబోతోందని జయ జయధ్వానాలు చేశారు. kaikeyi అంతఃపురానికి చేరుకున్న శ్రీరాముడు అక్కడ దీనావస్థలో ఉన్న తండ్రిని చూసి ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేస్తాడు. నోట మాట రాలేదు. కైకేయికి నమస్కరించి, తల్లి, నా తండ్రికి ఏమైంది? ఎందుకు ఇలా ఉన్నాడు? నా వలన ఏమైనా తప్పు జరిగిందా? గతంలో ఎప్పుడూ నా తండ్రి నేను ఇలా చూడలేదు. ఆయన సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. అసలు ఏమి జరిగిందో చెప్పమని అడిగాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా kaikeyi, ఓ rama, గతంలో రాక్షసులతో జరిగిన యుద్ధంలో మీ తండ్రి గారి ప్రాణాలు నేను రక్షించినప్పుడు ఆయన నాకు 2 వరాలు ఇచ్చాడు. అవి నేను ఇప్పుడు అడిగాను. ఆయన నేరుగా ఆ విషయం నీకు చెప్పలేక, చెబితే నీవు ఏమనుకుంటావో, ఆయన మాటను ఒకవేళ పాటించకపోతే ఆయన మాట తప్పిన వాడు అవుతాడు కదా అని మదనపడుతున్నాడు. అందుకే అలా ఉన్నారు అని చెబుతుంది. కైక మాటలు విన్న శ్రీరాముడు, తల్లి, తండ్రి మాట నేను జవదాటడమా? ఇది కలలో కూడా జరగదు. అసలు ఆ వరాలేమిటి? నేనేమి చేయాలి? నా కర్తవ్యం ఏమిటి? నా తండ్రి కోరితే నా ప్రాణాలే కాదు, నా ప్రాణానికి ప్రాణమైన సీతను కూడా ధారపోస్తాను. నా తండ్రి నీకు ఇచ్చిన మాట నాకు శిరోధార్యం. నేనేమి చేయాలో చెప్పండి అని దశరథుని అడుగుతున్న శ్రీరామునితో kaikeyi, rama, ఆ వరాల గురించి ఇప్పుడు నీకు చెప్పే స్థితిలో నీ తండ్రి లేడు. పోనీ నన్ను చెప్పమంటావా? నేను చెప్తాను, కానీ నేను చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితిలో నువ్వు వెనకంజ వేయకూడదు అని ముందుగా మాట తీసుకుంది కైక. అప్పుడు శ్రీరాముడు, తల్లి, నా తండ్రి నీకు మాట ఇచ్చాక అది నేను పాటిస్తానని వేరే చెప్పాలా? నా ప్రాణాలైనా ఇస్తాను, అదేమిటో చెప్పు అనగానే అప్పుడు కైక, rama, జాగ్రత్తగా విను. నీ పట్టాభిషేకం కోసం సిద్ధం చేసిన సంభారాలతో భరతునికి పట్టాభిషేకం చేయాలి. నీవు నార చీరలు కట్టుకుని 14 సంవత్సరాల దండకారణ్యంలో అరణ్యవాసం చెయ్యాలి. ఇక్కడ నా భరతుడు శత్రుబాధలు లేకుండా సుఖంగా రాజ్యం చేయాలి. ఈ మాటలు నీకు చెప్పడానికి ముఖం చెల్లక దశరథుడు ఈ స్థితిలో ఉన్నాడు. నీ తండ్రి ప్రతిజ్ఞ నిలబెట్టి ఆయనను తరింపజేయి అన్న kaikeyi మాటలకు శ్రీరాముడు తొణకకుండా స్థిరంగా, తల్లి, ఈ మాటలు మహారాజుకు చెప్పి ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టారు?
భరతునికి పట్టాభిషేకం గురించి నాకు చెప్పి ఉంటే నేనే దగ్గరుండి భరతునికి పట్టాభిషేకం జరిపించేవాడిని కదా. వెంటనే వేగంగా వెళ్లే గుర్రాల మీద దూతలను పంపి భరతుణ్ణి రప్పించండి. నేను నా తల్లి కౌసల్యమాతకు నమస్కరించి అరణ్యవాసానికి బయలుదేరుతాను అని పలికిన శ్రీరాముని మాటలు విని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న దశరథుని శ్రీరాముడు మెల్లగా పైకి లేపి కూర్చుండబెట్టాడు. దశరథునికి kaikeyi కి నమస్కరించి శ్రీరాముడు కౌసల్యా మందిరానికి బయలుదేరాడు. ఈలోపే జరిగినదంతా అంతఃపురంలో తెలిసిపోయింది. అప్పటి వరకు ఆనందోత్సాహాలతో ఉన్న ayodhya నగరం శోక సముద్రంలో మునిగిపోయింది. ఈ హృదయ విదారక వార్తను శ్రీరాముడు కౌసల్యకు చెప్పాడా? తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. జై శ్రీరామ్.